హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా సౌమ్యదాయకమైన శక్తివంతమైన ఫలితములు ఇచ్చే మహామంత్రములు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. బాలా త్రిపుర సుందరి అంటేనే శ్రీ విద్యకు మూల దేవత అని పదే పదే చెప్పుకుంటున్నాం. ఈమె బుధగ్రహమునకు అధిష్టానం వహిస్తూ ఉంటుంది. బుధగ్రహం యొక్క దోషములు పోవాలన్నా, ఉద్యోగంలో మరియు వృత్తి విద్యలయందు సుస్థిరత కావాలన్నా, ఏ రంగంలోనైనా సరే విజయవంతంగా కొనసాగాలన్నా బాలా త్రిపుర సుందరి యొక్క అనుగ్రహంతో సకలము నెరవేరగలవు. ఈ మంత్రము సౌమ్యదాయకంగా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. తొలి సంధ్య, మరుసంధ్య, ఇష్టదేవత, కులదేవత ఆరాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు శక్తి కొలది పీఠమును అమర్చి మనం ఈ మంత్రమును ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకుని ఉంటే చాలు. సకల విధములైన కోరికలు తీరడంతో పాటు సుఖము మరియు మన మనోవాంఛితములన్నీ నెరవేరగలవు. విధియుక్తంగా చేయాలనుకునే వాళ్ళు 22 రోజులు రోజుకి 8 మాలలు జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహముతో సకలము సిద్ధింప చేసుకోగలరు. ఇదే మంత్రము పురస్కరణ విధులతో సంపూర్ణం చేసుకోవాలి. శ్రీమాతనే సకల విధములైన మనోవాంఛితములను నెరవేర్చుకోవడంతో పాటు శ్రీమాతే మా దేవతగా నిలుపుకోవాలనుకునే వాళ్ళు 6 లక్షలు జపం చేయవలసి ఉంటుంది. యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన భోజనం ఇచ్చి ఇదే మంత్రముతో సకలము సిద్ధింపజేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు మనం సర్వ కోరికలను తీర్చగల, సకల సుఖములను ఒసగగల మనోవాంఛిత ఫలప్రద శ్రీ బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం ఐం త్రిపురే సర్వవాంఛితం దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం త్రిపురే సర్వవాంఛితం దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం త్రిపురే సర్వవాంఛితం దేహి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయండి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మనం కింద డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఇచ్చి ఉన్నాం. ఆ ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి. జపములు, జప విధానములు తెలుసుకున్న తర్వాత జపం చేయటం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రములు భక్తి శ్రద్ధలతో మన మనస్సుకు తోచినట్టుగా ఎంతో కొంత చేస్తూ ఉంటే తగు ఫలితములను పొందుతూ జీవితంలో సకల సుఖములు భోగములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో జీవితమును కొనసాగిస్తూ మన జీవితములను మనమే నిర్మించుకునేందుకు కావలసిన శక్తులను సంపాదించుకొని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ 10 మందికి మీరు ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.